వేల్పూర్ మండల కేంద్రంలోని అయ్యలయ్య జాతర కార్యక్రమాన్ని గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గ్రామ కమిటీ అధ్యక్షుడు విజయ్ పూజారి పవన్ శర్మ మాట్లాడుతూ ఉదయం స్వామివారికి అభిషేకం, హారతి కార్యక్రమాలు, భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, గ్రామ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఈ వేల్పూర్ గ్రామంలో వేంచేసినటువంటి రాజరాజేశ్వర స్వామి వారి యొక్క సన్నిధి, దీనికి ఎంతో పురాతనమైనటువంటి ఆచారం నడుస్తుంది. ఆ ఆచారంగానే అయ్యల తాత ద్వారా ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చెందించి ఈ సంవత్సరము ప్రతి సంవత్సరం కూడా గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో విశేషమైనటువంటి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. విశేషాది పూజా కార్యక్రమాలు, రుద్రహోమం నిర్వహించి భక్తుల యొక్క తాకిడికి ఆ స్వామివారి కోరుకున్నటువంటి కోరికలు తీర్చేటువంటి వాడిగా రాజరాజేశ్వర స్వామిగా అక్కడ వేంచేసి ఉన్నాడు. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటూ ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరము ఇదే యొక్క అమావాస్య రోజున ఈ యొక్క జాతర జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా రావాల్సిందిగా మనవి. నమఃశివాయ.
వేల్పూర్ గ్రామ ప్రజలకు అయ్యల జాతర సందర్భంగా శుభాకాంక్షలు. ఈరోజు అయ్యల జాతర సందర్భంగా వేల్పూర్ అయ్యల గుడిలో చాలా ఘనంగా పూజ నిర్వహించబడినవి. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున నిర్వహించబడినది. ఈ కార్యక్రమంలో చాలా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని వారి యొక్క మొక్కులు ముట్ట చెప్పినందుకు, అలాగే అన్నదానంలో పాల్గొన్నందుకు వీడీసీ తరఫున ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఘనంగా విజయవంతం పూర్తి చేసిన ప్రతి ఒక్కరికి, గ్రామ ప్రజలకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం వీడీసీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. దీనికి ఇంత మంచి ఆదరించిన ప్రజలకు మరియు ప్రతి ఒక్కరికి మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.